Praise the Lord. నేటి దిన వాగ్దానము: మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. యోహాను సువార్త 14వ అధ్యాయము 2వ వచనము. యేసు ప్రభువు చేసిన శిలువ త్యాగం లేకుండా తండ్రి ఇంటిలోని అనేక నివాసాలు మనం స్వీకరించలేం. సిద్ధపరచుటకు మనకంటే ముందుగా వెళ్ళి క్రీస్తు తిరిగి వస్తాడని తన శిలువ త్యాగాన్ని విశ్వసించే వారిని తనతో పాటు తీసుకువెళ్తానని నిశ్చయిత ఇచ్చాడు. అక్కడ మనం సంతోషకరమైన నిత్యత్వంలో ఆయనతో నివాసం ఉంటాము. ప్రార్థన. యేసు ప్రభువా, నీతో పాటు పరలోకంలో నా కోసం ఒక స్థలాన్ని సిద్ధం చేసినందుకు వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.